రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడైండును గాక. దేవుడు తన సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా ప్రకాశింపజేయను గాక. ఎందుకనంటే దేవుడే వెలుగు, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదని రాయబడింది. కాబట్టి మానవ జాతిని వెలిగించగలిగినటువంటి వారు, వెలిగించేవారు, వెలిగిస్తున్నటువంటి వారు ఎవరు అనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము ద్వారా మనము వెలుగును పొందుకున్నట్లు, వెలిగింపబడినట్లు ఒక నిమిషం మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మా ప్రభా, మా తండ్రి, ఇంతవరకు మీరు తోడుగుందాన్ని బట్టి మీ కొందనాలు. కార్యక్రమంలోనికి వెళ్ళబోతుంటుండగా మాతో మీరు రెండునైనా వినగల చెవి, గ్రహించగల మనసు మాకందరికీ అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని యొక్క కృపను బట్టి మరొకసారి మనము దేవుని యొక్క వాక్యం యొద్దకు రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతగానో సహాయం చేసినటువంటి వారు ఉన్నారు. యేసుక్రీస్తు జగద్రక్షకుడనియు, యేసుక్రీస్తు లోకరక్షకుడనియు, పాపులను రక్షించడానికి వచ్చినటువంటి వారనియు పరిపరి విధాలుగా మనము యేసును గురించి మనం చెప్పుకోవటం మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క జన్మము, యేసుక్రీస్తు వారి యొక్క జీవితము మానవ జీవితాలని ప్రభావితం చేసినంతగా మరి ఎవరి జీవితాలు కూడా మానవుల్ని ప్రభావితం చేయలేకపోయినటువంటివి ఉన్నాయి. అందుకని యేసుప్రభువే మాట్లాడుతున్నారు. మరి ఆయనే మరి మానవులందరికీ కూడా మాదిరి. అందుకే భక్తుడు అంటాడు, ఆయన మాదిరి ఇంచిపోయెను అనేది మనము చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఈ సమయంలో ప్రియులారా, ఈ యొక్క యేసుక్రీస్తు వారిని గూర్చి ధ్యానిస్తున్నటువంటి మనమందరము ఆయనకి ఉన్నటువంటి పేర్లను లేక బిరుదులను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు వారికి ఉండే పేర్లు, ఆయనకు ఉన్నటువంటి బిరుదులు ఏమైనాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. యేసుక్రీస్తుకు ఉన్నటువంటి బిరుదులను మనం చూసినట్లయితే ఆ చిగురు అని రాయబడింది. ఏంటంటే అంకురం అంటే చిగురు. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనంలో చిగురు అని రాయబడినటువంటిది ఉంది. అలాగే యెషీ మొద్దు నుండి చిగురు పుట్టును. ఏముందంటే యెషీ మొద్దు నుండి ఏమొస్తుంది? చిగురు వస్తుంది అని యెషయా గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనం చూస్తుంటాము. యెషీ వేరు చిగురు అని కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా యేసు ప్రభు వారికి ఇవ్వబడినటువంటి ఆ నామములుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దావీదు చిగురు అని చూస్తాం. దావీదు వేరు చిగురు అని కూడా మనం చూస్తున్నాం. దావీదునకు నీతి చిగురు అని యిర్మీయా గ్రంథంలో కూడా రాయబడిన మాటలు మనం చూస్తుంటాం. చిగురు అనే నా సేవకుడు అంటూ జెకర్యా గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనంలో, యెహోవా చిగురు యెషయా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం, పరిశుద్ధమైన చిగురు యెషయా గ్రంథం 6:13, 11:1. మరి అంతేకాదు, చిరంజీవి అనే పేరు it's not a cinema actor. Chiranjeevi అనేది దేవుని యొక్క నామం అండి. ఎప్పుడు జీవించేవాడు అనేది చిరంజీవి అని అంటే దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34 వచనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు నామములు. అలాగే ప్రియుల, దేవుడు ఎంత గొప్పవాడు అనంటే, దేవుడు ఎవరనంటే మనల్ని సృష్టి చేసినటువంటి వాడు అని అంటారు. నేనే నిన్ను చేసి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. చంక పెట్టుకున్న వాడును నేనే, మీరు చంకను ఎత్తుకొనబడెదురు, ఆడింపబడెదురు అంటూ యెషయా గ్రంథంలో మనము మరి దేవుడు చేసే కార్యాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇలాంటి దేవుడు మన జీవితాల్లో ఒక అద్భుతాన్ని చేయటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ రోజుల్లో కూడా మనం చూసినట్లయితే దేవుడు మానవుల్ని వెలిగించడానికి ఇష్టపడుతున్నారు, వెలిగిస్తానంటున్నారు, మానవుల్లో ఉన్నటువంటి అంధకారాన్ని తీసివేస్తానంటున్నారు. కాబట్టి రోమాపత్రిక అంతా మనం ఆలోచన చేసినట్లయితే మొదటి అధ్యాయాల్లో 1, 2, 3, 4 అధ్యాయాల్లో మనం గమనించినట్లయితే రోమాపత్రికలో మానవుని యొక్క దుర్నీతి, మానవుని యొక్క పాపము ఎంత భయంకరమైందనేది చూపించబడుతుంది. తరువాత ఈ పాపము నుంచి మానవుడు విడిపించబడటానికి దేవుడు చేసినటువంటి రక్షణ కార్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఈ రోజున దేవుని యొక్క ఉద్దేశాలు మానవుల విషయంలో చాలా గొప్ప ప్రియులారా, ఎంతో అద్భుతమైనటువంటివి. దేవాదేవుడు మానవుల్ని నేలమంటితో చేసి మరి వాని యొక్క నాసికా రంధ్రంలో ఊదినాడండి, వాయువును ఊదినాడు. జీవ వాయువును ఊదినప్పుడు మానవుడు ఏమయ్యాడంటే జీవించు నరుడాయను, జీవించు ఆత్మ ఆయన అని రాయబడినటువంటిది ఉంది. ఈ మానవుణ్ణి దేవుడు ఆశీర్వదించి ఈ భూమండలం అంతటిని కూడా ఏలుడి అని దేవుడు మాట్లాడినాడు. మానవుడు ఈ సర్వ సృష్టికి కూడా రూలర్గా ఉండాలని దేవుడు కోరినాడు. కానీ మానవుడైతే తనకున్న దురాశ చెప్పున తానే దేవుడిగా ఉండాలనుకుని తానే దేవునిలాగా ఆరాధించబడాలని ఒక దురాశ కలిగినటువంటి వాడే మానవుడు దేవుని నుంచి దూరం అయిపోయి చివరికి ఏమైపోయినాడంటే మానవుడు హంతకుడైపోయినాడండి, నరహంతకుడైపోయినాడు. నరహత్య చేయకూడదనే దేవునికి ఉద్దేశము. దేవుని పోలికగా పుట్టినటువంటి వారిని శపించకూడదు, దేవుని పోలికగా పుట్టినటువంటి మానవుని చంపకూడదని దేవునికి ఉద్దేశమైతే, సాతానుడు మానవుడు నరహంతకుడిగా ఇలా చేసినటువంటి వారు ఉన్నారు. అందుకని ఒకసారి మనము దేవుని యొక్క వాక్యాలని ఆలోచన చేసినట్లయితే, కయీను హేబేలు మీద పడి ఏమైపోయినాడంటే అతన్ని చంపేస్తున్నాడు. ఆదికాండం 4వ అధ్యాయంలో చూస్తుంటాం. దేవుడు ఈ భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, మీరు ఫలించి అభివృద్ధి చెందండి, దాన్ని లోపరుచుకోండి అంటూ దేవుడు మానవాళికి ఆజ్ఞాపిస్తే, మానవుడు ఏం చేస్తున్నాడు అని అంటే, తాను లోపరుచుకోవటానికి బదులుగా తానే ఇక సర్వ సృష్టికి కూడా లోబడిపోయినటువంటి వాడుకున్నాడు. కనుక ఇక్కడ మానవునిలో వచ్చినటువంటి ఆ దురాశ ఏమైపోయిందంటే స్వార్థంగా మారిపోయింది, హత్యలోనికి నడిపించినటువంటిది ఉంది. నేనే, నాదే నడవాలి, నా చిత్తమే నడవాలి, నా చిత్తమే దేవుని చిత్తం, నేను అనుకున్నదే దేవుడు అనుకోవాలి అంటూ మరి దేవుని యొక్క ప్రభావాన్ని, దేవుని యొక్క మహిమను మానవుడు దొంగిలించడానికి చేసినటువంటి ప్రయత్నంలో కయీను ఏమైపోయినాడంటే ఓడిపోయినాడని చెప్పుకోవచ్చు. ఈ కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపేస్తున్నాడు. అంతేకాదు, మరి చివరికి ఎంతగా మానవుడు దిగజారిపోయినాడు అనంటే చంపడమే పనిగా పెట్టుకున్నటువంటి వాడుకున్నాడు. తనకు విరోధంగా ఉన్నటువంటి సంగతులన్నిటి విషయంలో అది మనుషుడైనా వస్తువైనా దాన్ని తీసివేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ తనలో ఉన్నటువంటి దుర్మార్గతను తీసివేసుకోవటానికి మానవుడు ప్రయత్నమే చేయలేదండి. ఈరోజున ఎవరైనా నిన్ను కించపరిస్తే దానికి రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నాడే కానీ, రిటాలియేషన్ చేయాలనుకున్నాడే కానీ ఎంత మాత్రం కూడా ఆత్మ పరిశోధన చేసుకోలేకపోతున్నాడు. ఆత్మ పరిశోధన చేసుకునే సమయానికి ఎక్కడికి వెళ్ళిపోయినాడు? కయీను వీటన్నిటిని ఆలోచన చేసి ఆత్మశోధనలోనికి వచ్చే సమయానికి అప్పుడు అంటాడు, అయ్యో నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేను తీసుకున్నటువంటి నిర్ణయము అయ్యో నన్ను దేశదింబరం చేసేసింది, దేవుడు లేనటువంటి వాడుగా చేసేసింది అని మానవుడు ఏం చేస్తున్నాడంటే గగ్గోలు పెడుతున్నాడు, ఏడుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సహోదరులారా, ఎంత భయానకమైనటువంటి పరిస్థితి, ఎంత కష్టకరమైనటువంటి పరిస్థితి అండి. మరి ఇక్కడికి చూస్తున్నట్లయితే ఎంత భయంకరము. కయీను హేబేలు మీద పడి చంపడం మాత్రమే కాదు, ఎందుకు ఈ యొక్క సంగతులు, ఇలాంటి హత్యలు అనంటే, తనకంటే ఎవడు మంచివాడుగా ఉండకూడదు, తనకంటే ఎవడు గొప్పవాడుగా ఉండకూడదు, తానేమంటాడో అది మాత్రమే జరగాలి. ఇది మానవుని యొక్క దుర్బుద్ధి, ఇది మానవుని యొక్క దురాశ అయినటువంటిది ఉంది. అందుకని కయీను మాత్రమే కాదు, ఏశావు తన తమ్ముడైన యాకోబుని చంపాలనుకున్నాడు. ఎందుకు చంపాలనుకున్నాడు? మానవునిలో ఉన్నటువంటి పాపము ఎక్కడికి నడిపిస్తుంది మానవుని అంటే మరణంలోనికి నడిపిస్తుంది. ఏలైనగా పాపంలో వచ్చే జీతం మరణము అని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మరణమే శరణ్యముగా అయిపోయి మరణాన్ని మానవుడు ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి గమనించినట్లయితే ఆ షిమ్యోను లేవి అనేవాళ్ళు ఎవరు? వీళ్ళిద్దరూ యాకోబు యొక్క కుమారులు. షిమ్యోను లేవి అనేవారు మరి షెకెము ఊరిలో ఉన్నటువంటి ప్రతి పురుషుణ్ణి కూడా ఏం చేసినారు? చంపేసినటువంటి వారు ఉన్నారు. ఈరోజున మరణము ఎంతగా పెచ్చరిల్లిపోయిందండి. తల్లి అని లేదు, తండ్రి అని లేదు. ఎందుకంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎవరంటే పితృహంతకులు ఉంటారంట, మాతృహంతకులు ఉంటారు, మరి సహోదరులను చంపేవాళ్ళు ఉంటారు, రక్త సంబంధికులను చంపేవాళ్ళు ఉంటారు, పొరుగు వాళ్ళని చంపేవాళ్ళు ఉంటారు. కనుక ఇది ఎంత విచ్చలవిడైపోయింది అనేది మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. మరి గమనించినట్లయితే మరణము అనేది అందరికీ కూడా సంప్రాప్తమైపోయింది. అందుకే చివరికి మానవుడు కూడా తాను కూడా మరణానికి శరణ్యమైపోయినాడు. ఎవరో తనని చంపడం కాదు, మానవుడు అనేస్తున్నాడు దేవునితోటి, నన్ను చంపుము అని అంటున్నాడు. కనుక ఇలాంటి సంగతులు బైబిల్ అంతట్లో కూడా ఎన్నో ఎన్నో సంగతులను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కానీ యేసు ప్రభు వారు ఒక అద్భుతమైనటువంటి మాటను ఆయన మాట్లాడినారు. యోహాను సువార్త 16వ అధ్యాయము 2వ వచనంలోనికి వస్తే, దేవుని యొక్క వాక్యంలో నుండి యోహాను సువార్త 16వ అధ్యాయము, మీరు అభ్యంతరపడకుండా వలెనని ఈ మాటలు మీతో చెప్తున్నాను. స్వయంగా యేసుప్రభు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, మీరు అభ్యంతర పడకుండా ఉండవాలని మీతో చెప్తున్నాను. వారు మిమ్మల్ని సమాజ మందిరముల్లో నుండి వెలివేయుదురు. ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరించరో, ఎవరైతే యేసుక్రీస్తుని ఇష్టపడరో వారందరూ సమాజ మందిరంలోంచి మిమ్మల్ని ఏం చేస్తారు? వెలివేస్తారు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకుని కాలము వచ్చుతుంది. ఎలాంటి కాలం అంట? ఎవరైతే ఒక వ్యక్తిని చంపుతాడో, లేక అపోస్తలులను చంపుతాడో, దేవుని బిడ్డలు చంపుతాడో, వాడేమనుకుంటున్నాడంటే నేను దేవునికి సేవ చేస్తున్నాను అని చెప్పుకునే కాలం వచ్చేసిందని రాయబడింది. ఎంత భయంకరమండి.
ఎందుకు ఇలాగనుకుంటున్నారు? ఈ రోజున ఎంతోమంది జిహాదీ అంటూ ఉంటారు, ధర్మయుద్ధం అంటారు. ఏంటి ధర్మయుద్ధం? ధర్మం కొరకు నువ్వు యుద్ధం చేయటం ఏంటి? దేవుని కొరకు నువ్వు యుద్ధం చేయటం ఏంటి? కనుక ధర్మస్థాపన నువ్వేం చేస్తావు? మరి ధర్మాన్ని స్థాపిస్తాను, యుగ యుగములు కూడా, ప్రతి యుగములో కూడా నేను సాక్షాత్కరిస్తాను అని చెప్పుకోవటం ఏంటండి? అంటే మనుషుల్ని చంపేయటమే ధర్మాన్ని స్థాపించడమా? మతాన్ని నిలబెట్టడమా? అంటే ఒక మానవుడు ఒక మతాన్ని నిలబెడితే అది నిలబడుతుందా? నిలబెట్టగలడా? ఈ రోజున మతం పేరట, కులం పేరట, రకరకాల పరిస్థితుల పేరట జరుగుతున్న సంఘటనలను చూస్తుంటే వెన్నులో వణుకు పుడుతూ ఉన్నటువంటిది ఉంది. ఆటవిక ప్రపంచంలో మనం ఉన్నటువంటి వారు ఉన్నాము. ఈ రోజున యేసుప్రభుని ఎందుకు చంపేస్తున్నారు? మతాధికారులు యేసుప్రభును చంపేసినటువంటి వారు ఉన్నారు. ఏం జరిగింది మరి గమనించినట్లయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. యేసు ప్రభు వారు మరి యేసుప్రభువే స్వయంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనంలో యేసుప్రభు మాట్లాడిన మాటలు మనం చూస్తుంటాం. ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఇదిగో మనము యెరూషలేములోనికి వెళుచున్నాము అనంటూ అప్పటి నుండి తాను యెరూషలేముకి వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి యేసుప్రభు అంటున్నాడు, యేసుప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఆలోచన చేస్తే ఎంతటి అద్భుతమైనటువంటి మాటలు. స్వయన యేసు ప్రభు వారే ఈ విషయాలు మాట్లాడుతున్నారు. మనం యెరూషలేముకి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం? మనము యెరూషలేముకి వెళ్తున్నాం. యెరూషలేముకి వెళ్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందంటండి, పెద్దల చేత, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది, ఎవరు?
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున తిరిగి లేచుట అగత్యము అని యేసు తన శిష్యులకు తెలియజేస్తున్నటువంటి సంగతులు ఇక్కడన్నీ కూడా గ్రంథస్థం చేయబడినటువంటివి ఉన్నాయి. చూడండి, మానవుడు అంటే ఇక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, లేక దేవుని వాక్యములో ప్రధాన యాజకులు, శాస్త్రులు, దేవాలయంలో దేవస్థానములో ప్రధానమైనటువంటి కార్యాలను నిర్వహిస్తూ మరి దేవునికి సేవ చేస్తున్నటువంటి వీరు హంతకులుగా మార్చబడటం ఏంటండి? చంపాలి అని అనుకుంటాం ఏంటి? కేవలం యేసు ప్రభుని చంపాలనుకుంటాం ఏంటి అని అంటే మతం అండి. మతము మానవుని ఏం చేస్తుందంటే చంపేస్తుంది. యేసు ప్రభుని చంపేసి ధర్మాన్ని నిలబెడితే దేవునికి వీళ్ళు గొప్ప సేవ చేసినట్లుగా మరి వాళ్ళు గుర్తింపు పొందుతారండి. అదే విషయాన్ని యేసు ప్రభు వారు అంటున్నారు. ఏం మాట్లాడుతున్నారు అని అంటే, మిమ్మల్ని చంపే ప్రతివాడు కూడా తన దేవునికి సేవ చేస్తున్నానని అనుకుని కాలము వచ్చుచున్నది. ఎందుకు మానవుడు తోటి మానవుని చంపేస్తున్నాడు అంటే మనోభావాలు గాయపడ్డాయా? ఈ రోజునంతా కూడా అదే వాతావరణం మనం చూస్తున్నాము. మనందరి మనోభావాలు కూడా దెబ్బలు తినేస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. అందుకనే నన్నేమన్నాను కానీ మా నాయకుడిని ఏమనంటే మేము ఊరుకోము, మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా దేవుడిని ఏమనంటే మేము ఊరుకోము అని అంటున్నారు. అసలు ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలోనికి మానవులు రావటానికి కారణం ఏంటంటే, వీళ్ళెవరు అంటే వీళ్ళు కూడా మత నాయకులే, వీళ్ళకి కూడా మతం తెలుసు, మతాచారాలు తెలుసు, కానీ వీళ్ళు దేవుణ్ణి ఎరిగినటువంటి వారు కాదండి, తండ్రిని ఎరిగినటువంటి వారు కాదండి, యేసుక్రీస్తు ఎవరో ఎరిగినటువంటి వారు వీళ్ళు కారండి. వీళ్ళు తెలుసుకోలేదు. దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వాడు హత్య చేయటం ఏంటి? దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వాడు అబద్ధాలు ఆడటం ఏంటి? దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వాడు మోసం చేయటం ఏంటండి? నిజంగా విడ్డూరంగా లేదు. కానీ ఇవన్నీ ఎలా జరుగుతుందంటే దేవుని పేరటే జరుగుతున్నటువంటి అది మరి మనకు దౌర్భాగ్యం. దేవుని పేరట జరుగుతున్నాయి, దేవుని పేరు మీద జరిగిపోతున్నటువంటి ఉన్నాయి. కనుక ఇప్పటికైనా మానవత ఏం చేయాలంటే కళ్ళు తెరవలసిన అవసరము ఉందండి ఖచ్చితంగా. ఈరోజున మానవులు చంపబడుతున్నారు, అనేకులు చంపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి గమనించినట్లయితే ఎందుకు చంపుతున్నాడు అని వానికి తెలియదు, ఎందుకు చంపబడుతున్నాడు అనేది ఎదుటి వ్యక్తికి తెలియదు. ఎందుకంటే this is Satanism. సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకుని మానవులను ఏం చేస్తుందంటే మోసం చేస్తుంది. ప్రియులారా, మోసపోకుడి. బైబిల్ చెప్తుంది, దేవుడు వెక్కిరింపబడడు, మోసపోవద్దు. మనుషుడు ఏమి విత్తునో దాన్నే కోస్తాడు. కనుక శరీరం బట్టి విత్తువాడు మరణాన్ని ఏం చేస్తాడంటే కోస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవాన్ని కోస్తాడు అంటూ దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నట్టుగా ఉంది. కాబట్టి దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మానవుల్ని ఒకరొకరు చంపుకునే పరిస్థితులు మనం ఈ లోకంలో చూస్తున్నాం. చివరికి మానవత ఎంత దాకా తెగించింది అనంటే దేవుని వాక్యం సెలవిస్తున్న అపోస్తల కార్యం 3వ అధ్యాయం 15వ వచనంలో ఆ పేతురు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మీరు జీవాధిపతిని చంపితిరి. ఎవరిని చంపేస్తున్నారంటే మానవులందరూ కూడా జీవాధిపతిని, మానవునికి జీవం ఇవ్వగలిగినటువంటి ఆ జీవాధిపతిని ఏం చేసినారు? చంపేసినటువంటి వారు ఉన్నారు. ఎంత భయంకరమండి, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అండి. కాబట్టి మనము మనుషుల్ని చంపేవారికి మేము ఇచ్చే ఒక సూచన, విన్నపం ఏంటంటే, నువ్వు సేవ చేయటం కాదు, నువ్వేదో గొప్ప పని చేయటం కాదండి. నువ్వేం చేస్తున్నావు అంటే వారి యొక్క రక్తాపరాధము మీ మీద వేసుకుంటున్నావు. వారి రక్తంను అంటే వారి ప్రాణమును గూర్చినటువంటి రెస్పాన్సిబిలిటీ మీ మీద వేసుకుంటున్నారు. కయీననైనా హేబెల్ని చంపేస్తున్నాడు. తర్వాత దేవుడు అడుగుతుంటే నేనేమైనా నా తమ్మునికి నేను కావలి వాడినా అన్నాడు. కానీ దేవుడు అంటాడు, నీ తమ్ముని యొక్క రక్తము మరి నీ చేతిలోంచి పుచ్చుకోవటాన్ని నోరు తెరచని ఈ భూమిలోంచి నీ తమ్ముని స్వరము మొరపెడుతుంది. అలాగే భూమి మీద నుండి నీవు ఉండకుండా తోలివేయబడతావని శపించబడినటువంటి వాడుకున్నాడు కయీను. సహోదరులారా, ఇలాంటి శాపగ్రస్తమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి రావాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. అంతేకాదు, మరి దేవుడిచ్చే గొప్ప రక్షణను పొందుకోవాలని కూడా మేము కోరుతూ ఉన్నటువంటి వారున్నాం. ఎందుకంటే దేవుడు జీవాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు, జీవాన్ని తీసేవాడు కాదు. వాటిని మీకు ఆ జీవితాల్ని, అద్భుతమైనటువంటి దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని నష్టపరచుకోవద్దని పదే పదే మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. ప్రియులారా, మరి దేవుడు ఎంత మంచివాడు మనకు తెలుసు. గాడ్ is good అని మనం చూస్తుంటాం. దేవుడు చాలా మంచివాడు అని చూస్తుంటాం. మరి దేవుడిచ్చే ఆ మంచితనాన్ని మనం అందరము అనుభవించినట్లు మరి దేవుని యొక్క వాక్యం వద్దకు వద్దాం. దేవుని వాక్యము నిన్ను వెలిగిస్తుంది. దేవుని వాక్యము నీ పాదములకు దీపము, మరి నీ త్రోవకు వెలుగు అని 119వ కీర్తనకారుడు 105వ వచనంలో చెప్తున్నాడు. కనుక మనము అలాగున దైవికమైనటువంటి వెలుగులో నడిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా సహాయం చేసి నడిపించును గాక. Thank you for watching. God bless you all.